హో, మొత్తానికి బేగంపేట ఏంది ఇది? అయితే నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో ఓ పక్క చంద్రబాబు నాయుడు, మరో పక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగో రేవంత్ రెడ్డి, వీళ్ళిద్దరు నిన్న కలుసుకున్నారట. ఏది బేగంపేట ఎయిర్పోర్ట్లో. మరి ఏం మాట్లాడుకున్నారో ఏమో తెలియదు. అనుకోకుండా నేను ముఖ్యమంత్రి అయిపోయినా తెలంగాణ రాష్ట్రానికి అసలు జెడ్పీటీసీ స్థాయిలో ఉన్నటువంటి నేను జెడ్పీటీసీ కోసము, జెడ్పీటీసీ బీఫామ్ కోసము వెతుకులాట మొదలుపెట్టిన నేను ఇవాళ ఎమ్మెల్యే బీఫామ్స్ ఇచ్చేటువంటి రేంజ్కి ఎదిగినా అనేటువంటి విషయాలు మాట్లాడినట్టున్నాడు. ఏది మన చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుతోని అంటే చంద్రబాబు నాయుడు ఎవరు? రేవంత్ రెడ్డి గురువట. గతంలో ఈయన శిష్యుడు, ఆయన గురువు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు నిన్న బేగంపేట ఎయిర్పోర్ట్లో మాట్లాడుకున్నారు, కలిసిర్రు. ఇక ఈ కలుసుకున్నటువంటి ఫోటోలు కానీ వీడియోస్ కానీ ఏ మాత్రం కూడా బయటకు రానివ్వలే. మరి ఏం మాట్లాడుకున్నారో అన్న విషయం మాత్రం తెలియదు. ఇక చంద్రబాబు నాయుడు ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. మరి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఆ పొత్తులో మరి బీజేపీ బీజేపీతోని రేవంత్ రెడ్డి గారు, మరి మీరు కూడా పొత్తు శిష్యుడు కదా, నువ్వు కూడా మరి బీజేపీతోని పొత్తు పెట్టుకున్నావా లేదంటే సపరేట్గానే ఆ కాంగ్రెస్ పార్టీతోనే ఆ రన్ చేస్తావా అనేటువంటి మాటలు మాట్లాడినట్టున్నాడు. మరి రాహుల్ గాంధీని నువ్వు మోసం చేస్తున్నావా? రాహుల్ గాంధీని కాదని బీజేపీ నరేంద్ర మోదీతో చేతులు కలిపినవా? మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతిపక్ష పోలు మొత్తం నీ మీద ఇక బీజేపీతోని పొత్తు బీజేపీతోని సంబంధం ఉన్నట్టు ఉన్నదని మాట్లాడుతుర్రు. ఈ మాటల వెనుక రహస్యం ఏంది? మరి నిజంగానే నువ్వు ఉన్నావా బీజేపీతోటి పొత్తు? మోదీతోని నీ కరచలనం ఏంది? వచ్చినప్పుడు స్వాగతం పలుకుడైంది, పోయినప్పుడు విడుకోలు పలకడం ఏంది? ఇవన్నీ చూస్తే మరి మీ ఇద్దరు ఒకటే అన్నట్టుగా అనుమానాలు వచ్చేస్తున్నాయని మొత్తం మీద ఈ చంద్రబాబు నాయుడు గవే మాట్లాడతాడు. వీళ్ళు మాట్లాడుకునే గవే. నేను కూడా ఇప్పుడు మొత్తానికి బీజేపీ, జనసేన, టీడీపీ మేము ముగ్గురం కలిసి ఇప్పుడు ఎన్నికలలో నిలబడతాం, గెలుస్తాయి. సీట్లు గెలిచిన తర్వాత ఇక అసెంబ్లీ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలలో కూడా మేము మొత్తం మీద పోటీ చేస్తాం. అప్పుడు మద్దతు నాకే వస్ ఇస్తారు, నేను ముఖ్యమంత్రిని అయిపోతా, ఆంధ్రప్రదేశ్లో నేను ముఖ్యమంత్రిని అయిపోతా అని చంద్రబాబు నాయుడు చెప్పచ్చు. ఇక బీజేపీతో టీడీపీ పొత్తు, ఆరేళ్ల తరువాత జతకట్టిన బాబు, ఏపీలో కూటమిగా పోటీ చేయనున్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ మొత్తానికి కూటమిలాగా పనిచేస్తాయి ఇవి ఏపీలా. ఇక పవన్ కళ్యాణ్ సమీక్షంలో సమక్షంలో బీజేపీ నేతలతో చంద్రబాబు చర్చలు. ఇక సీట్ల సర్దుబాటు పైన నేడు ప్రకటన, అచ్చెన్నాయుడు వెల్లడి. మొత్తం మీద అచ్చెన్నాయుడు వెల్లడంట. ఇగో ఇక్కడ చూస్తున్నాం కదా, ఆ గురు శిష్యుల రహస్య భేటీ అంటే మన చంద్రబాబు నాయుడు గురువు రేవంత్ రెడ్డి శిష్యుడు. బేగంపేట ఎయిర్పోర్ట్లో కలుసుకున్న బాబు రేవంత్ ఇద్దరి మధ్య రెండు గంటల పాటు చర్చలు. ఒక గంట కాదు, ఏకంగా రెండు గంటలు చర్చ పెట్టిరట. మా చర్చ ఇప్పటిదాకా నేను చెప్పిందే ఉండొచ్చు అనుకుంటా. ఇక మరి మరి ఐదేళ్ల తర్వాత నువ్వు పోతావు పోతావు అంటుర్రు. ఐదు నెలల తర్వాత మరి ఐదు నెలల తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూలిపోతుందనే మాటలు మరి ఎంతవరకు నిజం? మరి ఎట్లా ఏం జరుగుతుంది? మరి ఎమ్మెల్యేలు అంట ఉంటారా పోతారా? మరి బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు ఎట్లున్నారు? వాళ్ళు మీకు వస్తారా? మరి మీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి పోతారా? మరి మోదీ నీ వైపు ఉన్నాడా, కేసీఆర్ వైపు ఉన్నాడా? ఇట్లాంటి మాటలే ఉంటాయి మొత్తం మీద. కానీ అవేందనేది మనకు మాత్రం తెలియదు. మొత్తం మీద రేవంత్ రెడ్డికి మాత్రం ఏదో జరగబోతుంది. ఈ ఎన్నికలు అయిపోగానే రేవంత్ రెడ్డికి మాత్రం ఏమో జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతాడా? అసలు ఈ ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కనబడకుండా పోతుంది అనే మాటలు అయితే వినబడుతున్నాయి. ఎందుకంటే ఎవరు మాట్లాడినా గట్నే మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి ఐదేళ్ల పాటు మీరు కొనసాగాలని మేము ఆకాంక్షిస్తున్నాము, కోరుకుంటున్నామని అసదుద్దీన్ కూడా నిన్న మాట్లాడినటువంటి మాటలు. గురువారం మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐదున్నర వరకు భేటీ జరిగిందట. గురువారం నాడు మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐదున్నర దాకా, అంటే రెండు గంటల సమయం. ఈ రెండు గంటలలో మరి ఏం మాట్లాడుకున్నారు? ఇద్దరి మంతనాల ఫోటోలు బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రత్యేక విమానంలో వేర్వేరుగా ఢిల్లీకి పయనం. అమ్మ వీళ్ళిద్దరు ఢిల్లీకి పోవడానికి బేగంపేట ఎయిర్పోర్ట్కి వచ్చిర్రు. వీళ్ళ మంతనాలు జరిగినాక వీళ్ళ చర్చలు అయిపోయిన తర్వాత ఇద్దరు అటొక్కలు ఇటొక్కలు వేరే వేరే విమానాలలో ఎక్కి మళ్ళీ ఢిల్లీకి పోయినరట. ఇక కమలంతో పొత్తుకు వెళ్తూ కాంగ్రెస్ ఎంపీ సీఎంతో బాబు చర్చలు. బీజేపీ పెద్దల ప్రోద్బలంతోనే సమావేశమని అనుమానాలు జరుగుతున్నాయట. బీజేపీ పెద్దల ప్రోద్బలంతోనే సమావేశమని అనుమానాలు అయితే కావచ్చు. మరి మరి ఈ పొత్తు ఏదో ఈ సమావేశం ఏదో ఢిల్లీలో పెట్టుకుంటే ఎవరు చూడకపోయేటోళ్ళు కదా, ఆడనే కలుసుకుంటే అయిపోయేది. ఈ హైదరాబాద్లో బేగంపేటలో కలుసుకుంటే ఎవరో చూస్తూనే ఉంటారు ఇట్లనే. ఇక వేరువేరు పార్టీలో ఉన్న ఇద్దరిది ఒకే గట్టు ఒకే గుట్టు. రాష్ట్రాలు రాజకీయ వేదికలు వేరైనా ఇద్దరిది ఒకే జట్టు. చంద్రబాబు గురువైతే రేవంత్ శిష్యుడు, ఇద్దరిది బలమైన బంధం. ఇక పచ్చి తెలంగాణ వ్యతిరేకి అయినటువంటి బాబు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రహస్యంగా సమావేశం అవ్వడం రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్నది. గురువారం వేరువేరుగా ఢిల్లీకి వెళ్తూ వారిద్దరూ ఇక బేగంపేట విమానాశ్రయంలో భేటీ అయ్యారు. బీజేపీతో పొత్తులోకి దిగిన టీడీపీ అధినేత ఇటీవల మోదీతో సఖ్యత నేర్పుతున్నటువంటి కాంగ్రెస్ సీఎం ఇద్దరి కలయిక తెలంగాణ సమాజంలో కొత్త అనుమానాలను రేకెత్తిస్తున్నది. మొత్తానికి కొత్త అనుమానాలు వస్తున్నాయి బయటకి ఇక ఈ విషయాన్ని బయట చూస్తుంటే. ఇక గురు శిష్యులుగా చెప్పుకునేటువంటి మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రహస్యంగా భేటీ అయినట్టు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ముందస్తు ప్రణాళిక ప్రకారమే ఈ ఇద్దరు నేతలు గురువారం బేగంపేట విమానాశ్రయంలో రహస్యంగా కలుసుకున్నట్టు పలు వెబ్సైట్లు వార్తలు ప్రచురించాయి. అయితే అనుకోకుండా వీళ్ళు కలుసుకున్నది కాదు, నువ్వు ఆనంగరా నేను ఈనంగా వస్తా, ఇద్దరం కలిసి బేగంపేటకు వచ్చేద్దాం, కోసేపు మనం మాట్లాడుకుందాం, ఓ ఎంతసేపు ఓ టైం కొద్దిగా సేపు మాట్లాడుకుందాం అనుకుంటే కొద్ది కాస్త రెండు గంటలు అయిందట. ఆ రెండు గంటల తర్వాత మళ్ళీ ఎవ్వరికి తెలియనట్టుగా అనుమానం రాకుండా, అనుమానం ఏమున్నది, మీరు మాట్లాడుకున్న విషయం నిజమే, ఇది బీజేపీ వాళ్ళ పెద్ద మనుషుల సమక్షంలో జరిగిన భేటీయే అంటుండ్రు అందరూ.
అయితే కావచ్చు. వాస్తవానికి మరి బీజేపీతోని పొత్తు పెట్టు, ఇక్కడ పాయింట్ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డే ఉండుంటే బీజేపీతోని పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడుతోని రేవంత్ రెడ్డి ఎట్లా రహస్యంగా భేటీ అవుతాడు గుర్తుపెట్టుకోండి, గుర్తించండి మీరే. ఇది ఎంతవరకు నిజం? ఎలా బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఒకటా కాదా అనేది తర్వాత విషయం, కానీ రేవంత్ రెడ్డిను బీజేపీ ఒకటే అనేటువంటి సందేహాలు అయితే మొత్తానికి ఈ రకంగా బయటకు వచ్చినాయి. ఇక అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో బీజేపీతో పొత్తు విషయమై చర్చించేందుకు చంద్రబాబు ఢిల్లీకి బయలుదేరగా, ఇక ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీని పెద్దన్న అని బీజేపీ నేతృత్వంలోని గుజరాత్లో ఇక పాలన ఉద్భుతమని పొగిడినటువంటి రేవంత్ రెడ్డి తన గురువుతో మాటా ముచ్చటగా చాటుమాటుగా భేటీ కావడం అందరి దృష్టిని ఆకర్షించింది. బీజేపీతో జత కట్టడానికి వెళ్తున్నటువంటి నాయకుడితో కాంగ్రెస్ ముఖ్యమంత్రి బీజేపీ బీజేపీతో జతకట్టడానికి పోతున్నటువంటి ముఖ్య టీడీపీ చంద్రబాబు నాయుడుతోని కాంగ్రెస్ ముఖ్యమంత్రి భేటీ అవ్వడం అంటే దాని వెనుక మీకు అర్థమైపోవాలి. లోక్సభ ఎన్నికలు, రాబోయే అసెంబ్లీ ఎన్నికల కోసం ముగ్గురం కలిసి పోటీ చేద్దామనేటువంటి విషయం మీద జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసేటువంటి విషయం మీద పోతున్నాడట. లోక్సభతో పాటు రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు, ఈ వీటి మీద మాట్లాడడానికి, లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు వీటి మీద మాట్లాడడానికి ఢిల్లీకి పోతుంటే వీళ్ళిద్దరూ బేగంపేట ఎయిర్పోర్ట్లో మాట్లాడుకున్నారు.